Abiento Si cuy者 mirii kanu. Kuchu dagaru kanu chi hai Cherh. Kanpi tano? A isolation. నేను ఎత్తది ముడి ఏం కాదు ఎట్నోయి స్వీట్ వాళ్ళకి అసగ గుండుకు తమ్ముని పెట్టాలిద్దరు పెట్టినావా గుండు అప్తాను

కొంచెం మీది కాను కొద్ది దగ్గర కాను చెయ్యి కనిపిస్తాను అచ్చు నేను ఎత్తుతి ముడి ఏం కాదు ఎట్టునోయి స్వీట్ వాళ్ళకి అసలు గుండుకు తమ్ముని పెట్టు ఇద్దరు అగుండు <laughs> <laughs>